మాది డబుల్ ఇంజిన్ సర్కార్. కేంద్రం మనకు పూర్తిస్థాయిలో మద్దతు ఇస్తుందంటూ చెప్పుకుంటున్న ఏపీ కూటమి నేతలకు కేంద్రం షాక్ ఇచ్చింది. పోలవరం, బనకచర్ల ప్రాజెక్టులకు పర్యావరణ అనుమతులు ఇవ్వలేమని కేంద్ర పర్యావరణ నిపుణుల కమిటీ స్పష్టం చేసింది. ఈ ప్రాజెక్టుపై పలు సందేహాలు ఉన్నాయని, దీంతో బనకచర్ల ప్రాజెక్టుకు ఇప్పుడే అనుమతులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. ఏపీ ప్ర ప్రభుత్వ ప్రతిపాదనను వెనక్కి పంపుతూ కేంద్రం మూడు కీలక సూచనలు చేసింది. ప్రాజెక్టు నివేదికలో లోపాలున్నాయని, నీటి పంపకాల్లో జీడబ్ల్యూడీటీ తీర్పును ఉల్లంఘించేలా ఉన్నదని నిపుణుల కమిటీ అభిప్రాయపడింది. అనుమతుల ప్రక్రియను ముందుకు తీసుకెళ్లేందుకు ముందుగా డీపీఆర్ను సీడబ్ల్యూ సీడబ్ల్యూసీకి సమర్పించాలని, వారిచ్చే సూచనల ఆధారంగానే నిర్ణయం తీసుకోనున్నట్లు పేర్కొంది. సముద్రంలో కలిసే గోదావరి నది మిగులు జలాలను మళ్లించి రాయలసీమ జిల్లాలకు ఆ నీటిని అందించి రాయలసీమను రతనాల సీమగా మారుస్తానని ప్రకటించిన చంద్రబాబుకు అనుమతులు ఇవ్వకుండా కేంద్రం అడ్డుకట్ట వేసింది. ఇప్పటికే బనకచర్ల వల్ల తమ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందంటూ తెలంగాణలోని రాజకీయ పార్టీలు ఆందోళన వ్యక్తం చేస్తూ అఖిలపక్ష సమావేశం కూడా ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అయినా సీఎం చంద్రబాబు బనకచర్లను కట్టి తీరాలి అంటే కేంద్రం వద్దనే ప్రశ్నే ఉండదు అనే విషయం అందరికీ తెలిసిందే. బహుశా మరో దఫా ప్రాజెక్టు డీపీఆర్ను పట్టుకుని కేంద్రం వద్దకు వెళ్లి అనుమతులు సాధిస్తారా అనేది చూడాలి. డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నప్పుడు ఇలాంటి అనుమతులు కూడా తెచ్చుకోలేకపోతే ప్రజల్లో కూటమి పార్టీలపై వ్యతిరేకత భావన వచ్చే అవకాశం ఉంది. మరోవైపు చంద్రబాబు నాయుడు మొత్తానికి తన సొంత పార్టీ ఎమ్మెల్యేల మీద కూడా ఆగ్రహించారు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మీ అందరి బాగోతాలు నా వద్ద ఉన్నాయి, మీరు చేస్తున్న దందాలు నాకు తెలుసు, నేను చెప్పినట్టు వినకపోతే కత్తి దూస్తా వంటి రకరకాల వ్యాఖ్యలతో కేవలం మాటలకు మాత్రమే పరిమితమవుతూ వస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరోసారి అదే తీరును ప్రదర్శించారు. పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తే ఏకంగా యాభై ఆరు మంది గైర్హాజరు కావడం ఆయనకు బీభత్సమైన చిరాకు తెప్పించినట్టుగా ఉంది. అందుకే నిప్పులు చెరిగారు. రాకపోతే ఏ కారణాలు చూపించి ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారో అందులో అర్థం లేదని పార్టీ వర్గాలే అభిప్రాయపడుతున్నాయి. నిజంగానే పార్టీకి చేటు చేస్తున్న వారు బోలెడు మంది తయారవుతుండగా వారందరినీ ఉపేక్షించి ఆయన కన్నెర్ర చేస్తున్న కారణాలు కామెడీగా ధ్వనిస్తున్నాయని అంటున్నారు. విస్తృత స్థాయి సమావేశానికి ఏకంగా యాభై ఆరు మంది రాకపోతే అధినాయకుడు అవమానంగా భావించడం సహజమే. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సరే, అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎంతమంది అధినాయకుడికి ఉత్తర్వులను పట్టించుకోకుండా ఇతర పనుల మీద ఊరేగుతున్నారంటే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు మాటకు విలువ పడిపోయిందని అర్థం చేసుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో ఆయనకు ఆగ్రహం రావడం సహజం. పార్టీ మీటింగును ఎగ్గొట్టిన వారిలో ఏకంగా పదిహేను మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారట. వారంతా విదేశాల్లో ఉన్నారని చంద్రబాబు ఉడికిపోయారు. నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో ఉండకుండా దూరంగా ఉండడం సరికాదని చంద్రబాబు గట్టిగా హెచ్చరించారు. ఎంతమంది వచ్చారో, ఎంతమంది సంతకాలు పెట్టి వెళ్లిపోయారో, చివరిదాకా ఎందరున్నారో తన వద్ద లెక్కలున్నాయని అన్నారు. అలాగే దేవాలయాల్లో దర్శనాలు ఉన్నాయని కొందరు, విదేశీ పర్యటనలని కొందరు ఆబ్సెంట్ అయ్యారని కోపగించారు.
తానా, ఆటా సభలకు ఎందరు టికెట్లు బుక్ చేసుకున్నారో కూడా తనకు తెలుసునని అన్నారు. తరచూ విదేశీ పర్యటనలు పెట్టుకునే వారు ఇక అక్కడుండడమే మంచిదని కూడా హితవు చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు ఒక సమావేశానికి రాకపోయినా వారి గురించి ఈ స్థాయిలో చిందులు తొక్కడమే చిత్రంగా ఉంది. నిజానికి పార్టీ పుట్టి మునిగేలా, ప్రభుత్వం పరువు తీసేలా, ప్రజలు ప్రభుత్వాన్ని చీదరించుకునేలా పరువు తీస్తున్న ప్రబుద్ధులు ఎమ్మెల్యేల్లో చాలా మందే తయారవుతున్నారు. తమ తమ నియోజకవర్గాల్లో విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నారు. ఏ వ్యవహారాన్ని దందా చేయకుండా వదలడం లేదు. ప్రజలు చేదరించుకునే పరిస్థితి ఏర్పడుతోంది. అలాంటి వారిని ఏమాత్రం పట్టించుకోకుండా వారిని హెచ్చరించి దారిలో పెట్టడం గురించి గానీ, ఆ రకంగా పార్టీని కాపాడుకోవడం గురించి గానీ పట్టించుకోకుండా చంద్రబాబు తప్పు చేస్తున్నారనే అభిప్రాయం పార్టీలోనే వ్యక్తమవుతోంది. ఒక కార్యక్రమానికి రానివాడు మరో కార్యక్రమానికి వస్తాడు గానీ అవినీతి మరిగినవాడు పార్టీకి దక్కిన ప్రజాదరణను ఐదేళ్లలో సర్వనాశనం చేసేయగలడని చంద్రబాబు ముందు అలాంటి వారి గురించి జాగ్రత్త పడాలని అంటున్నారు.